ఈ వీడియోలో మనం రోజువారీ మనం ఉపయోగించే కొన్ని english స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. ఆన్ what, దేని మీద. ఆన్ what, దేని మీద. ఇన్ what, దేనిలో. ఇన్ what, దేనిలో. ఫర్ what, దేని కొరకు. ఫర్ what, దేని కొరకు. ఎబౌ what, దేనిపైన. ఎబౌ what, దేనిపైన. అండర్ what, దేని క్రింద. అండర్ what, దేని క్రింద. బిసైడ్ what, దేని ప్రక్కన. బిసైడ్ what, దేని ప్రక్కన. ఫ్రమ్ what, దేని నుండి. ఫ్రమ్ what, దేని నుండి. విత్ what, దేనితో. విత్ what, దేనితో. బిహైండ్ what, దేని వెనుక. బిహైండ్ what, దేని వెనుక. ఎరౌండ్ what, దేని చుట్టూ. ఎరౌండ్ what, దేని చుట్టూ. సో what, అయితే ఏంటి. సో what, అయితే ఏంటి. What now, ఇప్పుడు ఏంటి. What now, ఇప్పుడు ఏంటి. What if, అయితే ఏంటి. What if, అయితే ఏంటి. What happened, ఏం జరిగింది. What happened, ఏం జరిగింది. What new, కొత్త ఏముంది. What new, కొత్త ఏముంది. What else, ఇంకేంటి. What else, ఇంకేంటి. What day, ఏ రోజు. What day, ఏ రోజు. What next, తర్వాత ఏంటి. What next, తర్వాత ఏంటి. Who knows, ఎవరికి తెలుసు. Who knows, ఎవరికి తెలుసు. How much, ఎంత. How much, ఎంత. How far, ఎంత దూరము. How far, ఎంత దూరము. How many, ఎన్ని. How many, ఎన్ని. ఇలాంటి స్మాల్ సెంటెన్సెస్ మాట్లాడటానికి ఏ విధమైన english grammar నాలెడ్జ్ అవసరం లేదనమాట. Thank you for watching this video.